స్టార్ తెలుగు తెలుగు న్యూస్ న్యూస్ ప్రతి మా పోరాటం అమలాపురం గ్రాండ్ పార్క్ లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుండి వాస్ సాహస్ ఇన్స్టిట్యూట్ లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంపిక చేయడం జరిగిందని అమలాపురం నుండే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని కమిషనర్ నిర్మల్ కుమార్ తెలిపారు

పబ్లిక్ నాలుగు పబ్లిక్ టాయిలెట్లు ఉన్నాయి నాలుగు కూడా ఎలా పని చేయాలో అలా పని చేస్తున్నాయి కరెక్ట్ ఏం చేయాలి ఇంకోసారి గట్టిగా తప్పులు కొట్టాలి నాలుగు కమ్యూనిటీ నాలుగు పబ్లిక్ టాయిలెట్లు కరెక్ట్ గా పని చేస్తున్నాయి వెళ్ళి సర్వే చేస్తాను మోర్ దాన్ టూ థౌసండ్ అక్రాస్ టెన్ స్టేట్స్ అంటే పది స్టేట్ లో వెళ్ళి

అదే విధంగా సాహస సంబంధించిన రెండు ఇన్స్టిట్యూట్స్ ని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూట్ చేయడం జరిగింది అది వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ తరఫున కెపాసిటీ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ కెపాసిటీ బిల్డింగ్ లో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి అదేవిధంగా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ గురించి దాంట్లో ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది దానిలో మొదటి విడతలో భాగంగా స్టేట్ లోనే మొట్టమొదటిసారిగా మన అమలాపురం నుంచే ఈ రెండు ఇన్స్టిట్యూట్స్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది దీంట్లో మొదటి విడతగా మన గౌరవ కౌన్సిల్ సభ్యులను అదే విధంగా గౌరవ ఎమ్మెల్యే గారిను గౌరవ ఎమ్మెల్సీ గారిని వీళ్ళకి ప్రజా ప్రతినిధులను వీళ్ళకి ట్రైన్ చేసే కెపాసిటీ బిల్డింగ్ మీద ట్రైన్ ట్రైనింగ్ ప్రోగ్రాం అదేవిధంగా ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఇవ్వడానికి ఈ రోజున ఇక్కడ మనం ఈ జీటీ హోటల్ నందు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది చాలా చక్కగా ఉదయం ఈ కార్యక్రమం ప్రారంభించబడింది దీంట్లోనే ముఖ్యంగా ఈ మనకి వాష్ నుంచి అదేవిధంగా సాహసం నుంచి ఎక్స్పర్ట్స్ అన్నది టీమ్స్ అన్నది వాళ్ళు రావడం జరిగింది వచ్చి వీళ్ళ మన అమలాపురము ప్రజెంట్ ఏ స్థితిలో ఉంది మన ఓడిఎఫ్ లో కానీ అదేవిధంగా మనకి వాటర్ వాటర్ సర్టిఫికేషన్స్ లో అదే విధంగా గార్బేజ్ ఫ్రీ సిటీస్ సంబంధించి ఏ స్థితిలో ఉన్నది అనేది మనకి చెప్పటం దాని ఆ వాటి నుంచి ఆ సర్టిఫికేట్స్ నుంచి మనము స్వచ్ఛ సర్వే సర్వేక్షణలో యాభై నాలుగో ర్యాంకు లో ఉన్నాము దేశవ్యాప్తంగా ఆ యాభై నాలుగు ర్యాంకు నుంచి ముందుకి రా వచ్చే విధంగా మనకి ఆ గ్యాబ్రేజ్ ఫిసిటీ సంబంధించిన ట్రైనింగ్ అదే విధంగా ఓడిఎఫ్ మనకి వాటర్ ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ మన ఓడిఎఫ్ ప్లస్ లో ఉన్నాము ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ కి ప్లస్ ప్లస్ కి ఎదిగే విధంగా వాటర్ ప్లస్ సర్టిఫికేట్ తెచ్చుకునే విధంగా పూర్తి ట్రైనింగ్స్ అనేది ఇక్కడ మనకి ఈరోజు ఇంపార్ట్ చేయడం ఇంపార్ట్ చేయడం జరిగింది చాలా చక్కటి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మా మనకి ఇక్కడ మన ప్రజా ప్రతినిధులు వార్డు గౌరవ సభ్యులు అందరూ కూడా వాళ్ళు చక్కగా ట్రైనింగ్ లో పాల్గొని వాళ్ళ వాళ్ళకున్న సలహాలు సూచనలు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఈ మొత్తం ఫీడ్బ్యాక్ అంతా తీసుకున్న తర్వాత ఇదంతా స్వచ్ఛంద కార్పొరేషన్ కి టీమ్స్ సబ్మిట్ చేయడం జరుగుతుంది మన మనం కూడా ఈ రోజు ఇచ్చిన ట్రైనింగ్ ని తర్వాత రెండో విడతగా మనకి వీళ్ళు శానిటేషన్ వర్కర్స్ ని ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకు కూడా ఇదే ఇదే విధమైన ట్రైనింగ్ కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది ధన్యవాదాలు మేము వాటర్ శానిటేషన్ అండ్ హైజీన్ ఇన్స్టిట్యూట్ మరియు సాహస్ అని రెండు ఎన్జిఓస్ ఉన్నాయి నేషనల్ ఎన్జిఓస్ గత ఇరవై ఏళ్ళు పదిహేడు ఏళ్ళ నుంచి మేము ఈ వాష్ సెక్టర్లోనే పనిచేస్తున్నాము అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మాకు ఈ ఆపర్చునిటీని ఇచ్చారు ఆపర్చునిటీ ఏంటంటే పదమూడు జిల్లాల్లో ఉన్న మున్సిపల్ కార్పొరేషన్లు మున్సిపాలిటీలు అందరికీ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ కెపాసిటీ బిల్డింగ్ అండ్ ఐఈసి త్రీ సిక్స్టీ డిగ్రీ కెపాసిటీ బిల్డింగ్ అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్తో మొదలుపెట్టి మున్సిపల్ అఫీషియల్స్ కి శానిటేషన్ వర్కర్స్ కి మేసన్స్కి ఈ స్వచ్ఛతతో సంబంధించిన ప్రతి స్టేక్ హోల్డర్ కి కూడా ట్రైనింగ్ ఇచ్చి మనకి కావాల్సిన అవుట్కమ్స్ ఏంటంటే జిఎఫ్సీ రేటింగ్ ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ వాటర్ ప్లస్ సర్టిఫికేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ నీరు ట్రీట్మెంట్ అవడం హండ్రెడ్ పర్సెంట్ సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ అవ్వడం ఇది ఎట్లా చేయాలి అన్నది అందరికీ ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్తో పాటు బిహేవియర్ చేంజ్ జనాల్లో మార్పు ఎట్లా తీసుకురావాలి అన్నది కూడా స్వచ్ఛంద్ర కార్పొరేషన్ వాళ్ళ ద్వారా ఈ ప్రోగ్రాం నడుస్తుంది ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఇవాళ అమలాపురంలో ఆ ఆపర్చునిటీలో ఫస్ట్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు కమిషనర్ గారు కలెక్టర్ రిప్రజెంటేటివ్స్ చైర్పర్సన్ గారు వీళ్ళందరూ సహకరించి మనకు హెల్ప్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ